జ్ఞానవంతురాలు ఇంటిని కట్టుకుంటుంది కదా.
ఇప్పుడు
ఇప్పుడు ఆ, మీ- అందరూ మాట్లాడుతున్నట్టుగా స్త్రీ భార్య సపోర్ట్ లేకపోతే భర్త చాలా కార్యాలు చేయలేడు.
స్త్రీ మరి
మరి భర్త ఎలాంటి సపోర్ట్ ఇవ్వాలి స్త్రీకి?
కుటుంబ
కుటుంబ విషయంలో, పిల్లల పెంపకం విషయంలో పురుషుడి పాత్ర ఎంతవరకు ఉండాలి?
ఆ, పురుష
ఆ, అంటే పురుషాధిక్య ప్రపంచంలో పెరుగుతున్న కొన్ని పద్ధతుల్లో మనందరం ఉన్నాం, మన పూర్వీకులు, మన మన తరాలన్నీ కూడా.
మన సో ఇప్పుడు భర్త
సో ఇప్పుడు భర్త ఇంట్లో ఇక్కడ చీపురు తీసి అక్కడ పెట్టినా, ఇక్కడ కప్పు తీసి, అంత ఎందుకులేండి, ఇక్కడ కాఫీ తాగిన కప్పు తీసి ఒకవేళ అక్కడ పెడితే, అయ్యయ్యో మీరు కాఫీ కప్పు పట్టుకున్నారేంటండి, మీరు అన్నారే అధికారం ఇచ్చేస్తారని.
మీరు అట్లా
అదే మీరు మాకు గాలి కొడుతూ ఉంటారు, మేము ఎగురుతూ ఉంటాం.
అదే అంటే
మీరు గాలి కొట్టడం మానేస్తే మేము కూడా మర్యాదగా ఉంటాం.
అంటే సార్ కాదన్నా, పురుషులకు గాలి కొట్టడంతోనే స్త్రీల యొక్క జీవితం అయిపోతే ఏంటన్నా మరి పరిస్థితి?
భూమి కత్తుక్కొని. తప్పు.
తప్పు.
తప్పు. అంటే ఇక్కడ మార్పు రావాల్సింది పురుషుల్లో కాదు, స్త్రీలలో అని చెప్తున్నాను.
నా
నా పాయింట్ అర్థం చేసుకోండి. ఇక్కడ
గాలి కొట్టడం మానేసి కొట్టమని కాదు.
ఆ ఏది కొట్టకండి, మొగుడిని కూడా కొట్టకండి దయచేసి. ఏమ్మా?
మీరు
మీరు గాలి కొట్టినా కొడతారు, కొట్టకపోయినా కొడతారు. దాని బదులు మంచిగా ఉన్నారు అనుకోండి, అన్ని సెట్ అయిపోతాయి. అవ్వా.
పిల్లల సంఘ ఒక
పిల్లల ప- పెంపకంలో, సంఘ పరిచర్యలో ఒక స్త్రీకి ఒక పురుషుడు, ఆయన సేవకుడు కావచ్చు లేదా విశ్వాసి కావచ్చు, ఇంటి పరిపాలనలో భార్యకి ఎలాంటి సహకారం ఆయన అందించాలి?
ఇంటి
Because ఒక ఈగో అనేది అడ్డొస్తా ఉంటది పురుషులకి.
ఇది లైవ్.
ఇది లైవ్.
ఎవరినైనా నేను ఒప్పిస్తాను.
ఇది లైవ్ వెళ్తుందమ్మా.
ఆ, వెళ్తున్నానా? పర్లేదు.
నా భార్య చూస్తుంది. దా, దా అంటది. నా ఆన్సర్ చాలా జాగ్రత్త చెప్పాలి.
అంటే మిమ్మల్ని ఇరకాటంలో పెట్టాలని కాదు, మా సహోదరులకి మార్పు రావాలి, అది ఉపయోగపడాలి.
లేదు, లేదు. లేదు.
ఓకే.
ఓకే.
డైరెక్ట్ క్వశ్చన్ అడిగితే మగవాడు అంట్లతోనే బట్టలు ఉతకొచ్చా, అంతే కదా?
అంటే నేను ఫేస్బుక్ పోస్ట్ పెట్టానని చెప్పి ఇప్పుడు అది గుర్తు చేసి మరి
మొన్న
మొన్న అంట్లు తోముతూ ఫోటో పెట్టానండి ఒకటి, దానికోసం ఈ క్వశ్చన్ అనమాట.
యాక్చువల్లీ నేను చూడలేదన్నా.
చూడలేదమ్మా.
నేను నేను అప్రిషియేట్ చేశాను అన్న మిమ్మల్ని.
అంటే
ఆయన ఆయన ఇంట్లో అంట్లు తోముతూ ఫేస్బుక్ లో ఫోటో పెట్టాడు, నేను అప్రిషియేట్ చేశా. ఎందుకంటే ఎందుకంటే ఆ, మంచి పని అది.
అది యాక్చువల్ గా మీకు మీకు ఒక మాట గుర్తు చేయమంటారా?
ఇక్కడ
ఇక్కడ ఎనభై మంది ఎనభై శాతం మంది
అదే చేస్తారు, ఫేస్బుక్ లో పెట్టండి.
చెప్పరంతే.
అంతే.
మాకు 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 తెలియని ఒక ఈగో ఉంటది లోపల.
మేము
మేము ఎలా చెప్తాం అది? ముఖ్యంగా అమ్మ ఉంటే అసలు చేయం. అమ్మ ఉంటే, ఎందుకంటే అమ్మ ముందు మనం చేసామనుకోండి, ఆ తర్వాత ఆమెకుంటది.
అది
అది మన భయం.
తల బాదుకుని ఏడ్ చేస్తారు, అమ్మా నా కొడుకుని ఇలా చేసేసిందని.
మా అమ్మ వేసింది.
అంటే ఇప్పుడు కాదు, మొన్న కాదు, ఫస్ట్ లో ఫస్ట్ లో అప్పుడు నేను అడిగాను, కాదమ్మా నీకు జ్వరం వస్తే నేను మరి నేను నేను టెన్త్ లో ఉన్నప్పుడు ట్వెల్త్ లో ఉన్నప్పుడు కూడా చేశాను అంతే. అది వేర్రా, ఇది వేర్రా అంది. అవునా?
అంటే
అంటే ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు.
వ్యవస్థ తయారు చేసింది అన్న అది. వ్యవస్థ తయారు చేసింది.
వ్యవస్థలో మనం భాగం.
మగవాళ్ళు కూడా అందులో భాగం కదా.
సో మార్పు మీలోనూ రావాలి, మాలోనూ రావాలి.
అంతే.
మాలో రావాల్సిన మార్పు ఏంటంటే, మీ ప్రశ్నకు సమాధానం ఇప్పుడు ఏంటంటే, దేవుని వాక్యం ఏం చెప్తుంది అని అంటే, ఏ పని చేసినా ఏ పని చేసినా తినను త్రాగినను ఏ పని చేసినా దేవునికి మహిమకరంగా, అంటే it should be an expression of worship, ఆరాధన, ఆరాధన లాగా చేయాలి.
మన దేవుడు ముచ్చటేయాలి That is
మన పని దేవుడు చూసినప్పుడు ముచ్చటేయాలి ఆయనకి. That is how we should live.
మా
మా ఇంట్లో మేము పద్నాలుగు మంది పిల్లలు పెంచాం.
నాకు
నాకు పద్నాలుగు మంది పిల్లలు, ఇద్దరు నాకు నా భార్యకు పుట్టిన వాళ్ళు.
ఆ
ఆ టోటల్ గా అందరూ ఇంట్లోనే పెరిగారు.
కొంతమంది
కొంతమందికి పెళ్లిళ్ళు అయిపోయాయి, పిల్లలు కూడా పుట్టారు. ఇప్పుడు కొంతమంది కాలేజెస్ లో ఉన్నారు, కొంతమంది ఇప్పటికీ నా ఇంట్లోనే ఉన్నారు మా పిల్లలు. వాళ్ళను ఆ, మేము రోల్స్ పంచుకున్నాం.
మేము
నా భార్య నేను ముందే మాట్లాడుకుని రోల్స్ పంచుకున్నాం.
ముందే
ఏంటంటే, నేను డిసిప్లిన్ చేయలేను, అది నా క్యారెక్టర్ కాదు, నా నేచర్ కాదు.
నేను అది నా డిసిప్లిన్
డిసిప్లినింగ్ అనేది నా చేత కాదు, అది ఆమె చేస్తది.
అది ఆమె బెత్తం
బెత్తం పట్టుకోవాలన్నా, వాళ్ళని ఇరగదీసేయాలన్నా ఆమె.
వాళ్ళని నేను
నేను వాళ్ళకు బిస్కెట్ కొనిచ్చడము, చాక్లెట్ కొనిచ్చడము, ఇలాంటివి నా పని. ఇది ముందే మాట్లాడుకున్నాం.
చదువు ఆమె చదువు
చదువు చెప్పాలి, ఆమె చెప్తది. చదువు అంటే టైమింగ్ పెట్టి కూర్చొని చదవండి మీరు అని చెప్పేది ఆమె. చెడగొట్టే పని నాది.
అంటే
అంటే నేను వారానికి ఒకసారి రెండు సార్లు ఇంటికి ఆ, సాయంత్రం పూట వాళ్ళు ఉన్నప్పుడు వెళ్తాను. వెళ్ళినప్పుడు అందరూ వస్తారు, డాడీ అని దగ్గరకు వస్తారు.
నేను
నేను డిసిప్లిన్ చేసి ఆమె డిసిప్లిన్ చేస్తే పిల్లలు ఏమవుతారు? రెబెలియస్ అయిపోతారు.
సో మేము
సో మేము పంచుకున్నాం ముందే, మా రోల్స్ మేము పంచుకున్నాం, కూర్చుని మాట్లాడుకున్నాం.